ఉన్నాను. జేడీ గారు ఇక్కడే ఉన్నారు. ఒకటి వచ్చినప్పుడు మీరు నాకు చెప్పొద్దా? మీరు మీకు చెప్పి ఇది ఒకటే వచ్చిందని గ్రామంలో ఇంకా పశువులు ఉండవండి. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పశువులు ఉంటే వాటికి కూడా దాహం ఉంటుంది. చెప్పాలి కదా. ఇక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు? వెటనరీ డాక్టర్లు. ఇది చాలా గ్రాస్ ఇర్రెగ్యులారిటీ, గ్రాస్ నెగ్లిజెన్స్ అండి ఇది. I cannot tolerate this. మీరు అందరూ ఉండగా చెప్తున్నాను నేను. I cannot tolerate this one. Please understand. Hereafter ఇది కానీ రిపీట్ అయిందైతే మాత్రం మీరు ఎవరు మా జిల్లాలో పనిచేయక్కర్లేదు. మీకు కావాల్సిన చోటుకి వెళ్ళి పని చేసుకోండి. ఇది క్లియర్ గా నేను ఆన్ రికార్డ్ చెప్తాను. ఈ మాట కావాల్సిన ఒకటి ఇస్తారా మీరు? ఉన్నాను నేను. జిల్లా మంత్రికి మీరు ఇన్ఫార్మ్ చేసి ఒకటే ఉందండి, ఇంకా తదిమ గ్రామాల్లో కావాలా వద్దని అడగద్దా? It's very bad. నా నియోజకవర్గంలోనే అభివృద్ధి చూపించలేకపోతే ఇంకెక్కడ చూపించగలుగుతాం? రాత్రి దెబ్బలాడితే ఒకటి ఇచ్చినట్టు ఒకే ఒక్కటి ఇచ్చారు తొట్టి మనకి. ఇది ప్రపోజల్ మనం ఒకటే పెట్టుండొచ్చు. దాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఈ వెటనరీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జేడీ గారు ఇక్కడే ఉన్నారు. ఒకటి వచ్చినప్పుడు మీరు నాకు చెప్పొద్దా? మీరు మీకు చెప్పి ఇది ఒకటే వచ్చిందని గ్రామంలో ఇంకా పశువులు ఉండవండి. ఈ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో పశువులు ఉంటే వాటికి కూడా దాహం ఉంటుంది. చెప్పాలి కదా. ఇక్కడ డాక్టర్లు ఏం చేస్తున్నారు? వెటనరీ డాక్టర్లు. ఇది చాలా గ్రాస్ ఇర్రెగ్యులారిటీ, గ్రాస్ నెగ్లిజెన్స్ అండి ఇది. I cannot tolerate this. మీరు అందరూ ఉండగా చెప్తున్నాను నేను. I cannot tolerate this one. Please understand. Hereafter ఇది కానీ రిపీట్ అయిందైతే మాత్రం మీరు ఎవరు మా జిల్లాలో పనిచేయక్కర్లేదు. మీకు కావాల్సిన చోటుకి వెళ్ళి పని చేసుకోండి. ఇది క్లియర్ గా నేను ఆన్ రికార్డ్ చెప్తాను. ఈ మాట కావాల్సిన ఒకటి ఇస్తారా మీరు? ఉన్నాను నేను. జిల్లా మంత్రికి మీరు ఇన్ఫార్మ్ చేసి ఒకటే ఉందండి, ఇంకా తదిమ గ్రామాల్లో కావాలా వద్దని అడగద్దా? It's very bad. దయచేసి మనం ఉపయోగించుకుందాం. నేను మళ్ళీ దెబ్బలాడి పెట్టించాను. ఈ నియోజకవర్గానికి తక్కువలో తక్కువ 55 తొట్లు కావాలని చెప్పి పెట్టించాను. ఈ తొట్లు పెడతాం. మనకి పశువుల సంపద బోల్డంత ఉంది ఇక్కడ. కనీసం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం మన జిల్లాలో చేసే కార్యక్రమాన్ని మన నియోజకవర్గంలో చేశారు. ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ చేసుంటారు. కానీ ఖచ్చితంగా 55 తొట్లు వచ్చే వరకు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా అనేటువంటి మాట మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.